హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి ఈరోజు కూడా ధనమ్మ ఆబ్సెంట్ అండి. నిన్నొక్కరోజు వచ్చింది, మొన్న రాలా, ఈరోజు రాలేదండి. ఇదిగోండి నా వర్క్ ఇలాగుంది. నా వర్క్తో పాటు మీతో కబుర్లు చెప్తూ పనులు చేసేద్దామని ఫిక్స్ అయిపోయినానండి. ఇదిగోండి అంట్లు కడుగుతూ ఉన్నాను. ఉదయం ఉదయాన్నే మనకు నిద్ర లేవగానే ఈ పనులే కదండి ఉంటాయి. అది అలాగుండనండి. మీరందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎప్పుడు హెల్త్ ఇష్యూస్ గురించి చెప్పుకోవడమేనా, నేనైతే హ్యాపీగా ఉన్నానండి. ఇలాగ చెప్పడం బెటర్ కదా. ఎలాగున్నా సరే మన రొటీన్ పనులు అయితే మనకు ఉండనే ఉంటాయి కదా. కాబట్టి ఉదయం ఉదయాన్నే నిద్ర లేవంగానే చూశాను అమ్మాయి వస్తుందేమో అని. రాలే. సిక్స్ థర్టీ వరకు చూశాను, అమ్మాయి సిక్స్కే వచ్చేస్తుంది. సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ లోపల వచ్చేస్తుందండి. నేను ఇంక సిక్స్ థర్టీ వరకు చూశాను, ఫోన్ చేయలేదండి. ఇంకా అమ్మాయికి నిన్నే ముక్కుతా మూలుగుతూ ఉండింది, ఇంకెక్కువైందో ఏమో అనుకొని సైలెంట్గా అయిపోయాను. అయితే నాకైతే వర్క్ ఫుల్గా పడుతుందండి. అమ్మాయి వచ్చిందంటే రెండు పనుల నుండి సేవ్ అవుతాను. చిమ్మడము అంట్లు కడిగేయడం అయిపోతుంది కదా. అమ్మాయి పని అమ్మాయి హెల్ప్ చేసి వెళ్ళిపోతుంది. మిగిలినవన్నీ రొటీన్గా చేసుకుంటూనే ఉండాల్సిందే కదండి. ఎక్కడివక్కడ ప్రతిరోజు ఇల్లు క్లీనింగ్ ఏదో ఒకటి ఉండనే ఉంటుందండి. అన్నీ చూసుకోవడం సర్దుకోవడం అయిపోతుంది నాకు. ఇది ఇదిగోండి అంట్లు చూడండి ఎన్ని పడ్డాయో. ఒక్కొక్క రోజు ఎక్కువైపోతాయండి. ఎక్కువైన రోజు అమ్మాయి రాదు. నాకు ఇదే సమస్య అయిపోతుంది. మొన్న ఎక్కువగా ఉన్నాయి, మొన్న అయితే బాబు తోమేశాడు. ఈరోజు పిలుసుంటే తో వచ్చేసి ఉంటాడు, పైన పడుకుంటాడండి ఒక్కొక్కసారి అబ్బాయి. అందుకని పైన పడుకుంటాడు కదా, ఎందుకు డిస్టర్బెన్స్ చేయడం అని నేనే చేసేద్దాంలే అని ట్రై చేశాను. ఇది ఇలా వంగి లేస్తూ ఉంటే నెక్ పెయిన్, డిస్క్ పెయిన్ ఎక్కువగా అనిపిస్తుందండి. కానీ తప్పదు కదా, పనులు మనం సోమరితనం కాకూడదు, ఏదో ఒకటి చేసుకుంటూనే ఉండాలి అని అనుకుంటూ ఉంటాను. మీకు అదే చెప్తూ ఉంటాను కదండి. అయితే అంట్లు కడిగేద్దాం మనమే అనేసి ఫిక్స్ అయిపోయినాను. టైం ఉంది కదా క్యారియర్కి టిఫిన్కి అని అంట్లు కడిగేస్తున్నానండి. అమ్మాయికి ఫోన్ కూడా చేశానండి, నాలుగైదు సార్లు చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. కాల్ బిజీ బిజీ అని వస్తుంది. అంటే ఏదైనా ఆప్షన్ ఉందేమో, అది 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 నొక్కి పెట్టి ప్రెస్ చేసి పెట్టేస్తే ఎవరు ఫోన్ చేసినా బిజీ అని వస్తుందేమో. ఇప్పుడు సెల్లో సైంటిఫిక్గా చాలా సైన్స్ పరంగా, సైంటిఫిక్గా కాదు సారీ, సైన్స్ పరంగా ఎన్నో వచ్చేసాయి కదండి. టచ్ స్క్రీన్, టచ్ ఫోన్లో ఎన్నో ఆప్షన్స్ ఉంటాయి. అవన్నీ ఉపయోగించుకోవడం అయితే నాకైతే తెలియదండి. మన లైవ్లో వాళ్ళు కూడా అంటున్నారు కదా, మన హ హరిప్రియ ఉంది కదా, ఇన్స్టా ఎక్కించుకో, ఇన్స్టాగ్రామ్ ఎక్కించుకో, నేను ఫోన్ లైవ్లో మాట్లాడాలి మీతో అంటున్నారు. నాకైతే నవ్వు వస్తుంది ఆ అమ్మాయి చెప్తూ ఉంటే. చిన్న పిల్ల కదా, చిన్న అమ్మాయి, వయసులో చాలా చిన్న ఆ అమ్మాయి చెప్తూ ఉంటే నాకు తమాషగా నవ్వుగా అనిపిస్తుంది.
దానివల్ల లాభము ఉంది, నష్టాలు ఉన్నాయి కదండి ఇన్స్టాలో. ఎలాగంటే ఏదో ఒకటి నొక్కినా కానీ అందరికీ వెళ్ళిపోతుంది అని చెప్తున్నారు. నాకైతే భయం వేస్తుందండి, ఇన్స్టాగ్రామ్ ఆన్ చేయాలంటే కూడా భయమే నాకు. ఎటు పోయి ఎటు వస్తుందో తెలియదు కదా, బ్యాడ్గా వెళ్ళిపోతే అందరం బాధపడతాం కదా, ఫ్యామిలీ అందరం బాధపడతాం కదా, లేదా వేరే వాళ్ళు నా గురించి బాధపడవచ్చు కదా. అందుకనేసి నేను ఆలోచించట్లేదు ఇన్స్టాగ్రామ్ గురించి. కొన్ని వీడియోస్ అయితే పెడదామని అనిపిస్తుంది కానీ ఎటు పోయి ఎటు వస్తుందో అనేసి వదిలేస్తున్నాను. అదిగోండి అంట్లు అయితే కడిగేస్తున్నానండి. ఇంకా మన పనులు మనకుండనే ఉంటాయి కదా, రొటీన్ పనులు. ఇంక పాలు పాలు తెచ్చారండి, పాలు వేడి చేసుకోవాలి. ఈరోజు అరటికాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. రా బనానా ఉంటుంది కదా, అది ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. రా బనానా ఫ్రై పులిహోర కలిపిద్దాం అనుకుంటున్నానండి. మొన్న నాలుగు రోజుల కిందట అంటే వినాయక చవితి ముందు రోజు పులిహోర ప్రిపేర్ పులుసు ప్రిపేర్ చేసి పెట్టానండి. అదైతే వారం పది రోజులు నిలవ ఉంటుంది కదా. అన్నీ మసాలాలు అన్నీ వేసేసి, అంటే ఇంగువ, చింతపండులో చింతపండు పులుసులో ఇంగువ, అవన్నీ, ఎండుమిర్చి పొడి, పోపు దినుసులు అన్నీ వేసేసాను. ఫ్రైకి మాత్రం సీడ్స్ ఉంటాయి కదా, అదే పచ్చిశనగపప్పు అవి మాత్రం మళ్ళీ కలుపుకుందాంలే, నానితే టేస్ట్ ఉండవు అనేసి అవి అలా వదిలేసానండి. అవి మాత్రం వేయలేదు. పాలైతే పని వాళ్ళు పని చేస్తున్నారు కదండి, పైన వుడ్ వర్క్ చేపిస్తున్నాం కదా, వాళ్ళకి టీలు ఎవరైనా వచ్చినప్పుడు పాలు అవసరానికి టీ పెట్టడానికి పాలు చాలట్లేదు, అందుకని ఎక్కువ తెచ్చారండి మా వారు. అవి రెండు గిన్నెల్లో వేడి చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి చాలకపోతే పాకెట్ పాలు కూడా తెచ్చుకోవాల్సి వస్తుందండి. పాకెట్ పాలు కల్తీ, ఈ పాలు కల్తీ. ఈ పాల గిన్నె, ఈ పక్క స్టీల్ పాల గిన్నె ఉంది కదండి, పాలు పోస్తున్నాం కదా, ఆ గిన్నె ఉదయం కడుగుతూ ఉంటే అంట్లు ఇంతకుముందు అంటే వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి ముందు ఉదయం అన్నాను, ఇప్పుడు మధ్యాహ్నం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అదే ఉదయం గిన్నె కడిగేటప్పుడు ఇంత ఎత్తున పేరుకొని ఉందండి, అందులో పౌడర్ ఏదన్నా కలుపుతారా ఏంటి నాకైతే అర్థం కావట్లేదు. పాలు అది కూడా కల్తీ వచ్చేసింది కదా, స్వచ్ఛమైన పాలు మనకు దొరకట్లేదు. మీగడైతే పైన ఉంటుంది, అడుగున పిండి పిండిగా అడుగు మాడిపోయినట్టు అయిపోతుందండి. అది ఏం కలుపుతారో ఏంటో నాకైతే భయం వేస్తుంది. పిల్లలకి ఇవ్వడం కూడా తప్పే అనిపిస్తుంది. పాలు మన ఆరోగ్యాలంటే చెడిపోయినాయి, ఇంక పిల్లల ఆరోగ్యాలన్నా సేఫ్గా ఉండాలి కదా అని అనిపిస్తుందండి. కాకపోతే చిన్న పిల్లలు ఉండే వాళ్ళు పాలు కలిపి పాలు ఇస్తే మంచిది, శ్రేష్టం అని చెప్తారు కదా, అంటే అప్పుడే పితికిన పాలు మంచి శ్రేష్టం అని చెప్తారు కదా. పాకెట్ పాలు అయితే పిల్లలకి ఇవ్వరు.
ఈ పాలైతే మంచిగా ఉంటుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది, పౌష్టికాహారం కదా, పాలు గుడ్లు అనేసి ఇస్తారు. ఇప్పుడు వచ్చే పాలన్నీ కల్తీనేనండి. ఇప్పుడు మా వారు తెచ్చిన పాలు ఇప్పుడు ఈరోజు కా వేడి చేస్తాను కదా, ఎలాగుంటాయో రేపటికి తెలుస్తుంది. గిన్నె అడుగు టపటప సౌండ్ వస్తుందండి, అడుగంటిపోతుంది పాలు కాగేటప్పుడు. మామూలుగా అయితే వేడి నీళ్ళు చన్నీళ్ళు పట్టి వేడి చేసి దాని తర్వాత కలుపుతానండి. మరి పాలు కూడా కొద్దిగా నీళ్ళు పోసి అడుగున దానిపైన పాలు పోస్తాను, అలా అడుగు అంటకూడదు అని. అయినా కానీ అడుగంటిపోతుందండి. అది ఏం మిస్టేక్ ఉండొచ్చో మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ కామెంట్లో చెప్పండి ప్లీజ్. అడుగున ఒక కాలించి మందాన పేరుకుపోయి అడుగంటుతోందండి, అడుగు మాడుతోంది, దానిపైన తెల్లగా గడ్డలు కట్టినట్టుగా అయిపోతుంది. నాకైతే ఆందోళన గిన్నె కడిగేటప్పుడు ఏముందో ఏంటో ఇందులో అనేసి. తప్పదు, అవసరానికి మనం పాలు తాగేవాళ్ళు, టీ కాఫీలు తాగే వాళ్ళకి పాలు కంపల్సరీగా అవసరం కదండి. ఎలాగున్నా కొనుక్కొని వెళ్ళిపోతారని ధైర్యమో ఏమో మరి నాకైతే అర్థం కావడం లేదు. ఇలా మనుషుల ఆరోగ్యాలతో ఆటలాడుకుంటూ ఉన్నారు. పాలు పితికే వాళ్ళు తెచ్చి ఇచ్చే వాళ్ళదే లేండి తప్పు, షాప్లో అమ్మే వాళ్ళదే ఏం తప్పు ఉంటుందా అక్కడ. అంటే రేణిగుంటలో ఫేమస్ పాల డిపో ఉందండి, రాజా పాల డిపో అని. మొత్తం ఇంచుమించు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జనాలు ఆ పాల డిపో నుంచే పాలు తీసుకెళ్తారండి రేణిగుంటలో. ప్రతి ఒక్కరూ ఎంత దూరం ఉన్నా సరే వచ్చి ఇక్కడ ఫ్రెష్ పాలు దొరుకుతాయి అని ఆ కొట్లోనే తీసుకొని వెళ్తారు. నెయ్యి కావాలన్నా, పాలు కావాలన్నా, పెరుగు కావాలన్నా అన్నీ దొరుకుతాయి పాల డిపోలో. మొదట స్టార్టింగ్లోనే నేను ఒక షార్ట్ పెట్టానండి, రాజా పాల డిపో అనేసి. అందులో వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. అది ఇప్పుడు అక్కడే కల్తీ ఉంటే ఇంక ఇంకెక్కడ కల్తీ ఉంటుంది, ఇంకా స్వచ్ఛంగా ఎక్కడ దొరుకుతాయండి మనకు పాలు. నాకైతే ఆందోళనేనండి, పాలు తెచ్చినప్పుడంతా అడుగును చెక్ చేస్తూ ఉంటాను స్పూన్ పెట్టి, అడుగంటే చిన్నపిల్లలకి ఇవ్వకూడదు అని. హాయ్ ఫ్రెండ్స్, అదే ఇదిగోండి ఫోన్ అమ్మాయి ధనమ్మ ఫోన్ చేస్తోందండి. ఉదయం నుంచి ఫోన్ చేశాను, అస్సలు పని ఎత్తలేదు ఫోను. ఇప్పుడు ఫోన్ చేస్తుంది. ఇంకా లైవ్ ఇదే వాయిస్ ఓవర్ ఇచ్చేసిన తర్వాత కాల్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగుంటుందండి మన పనులన్నీ కూడా. కారం చేశానండి, ఇడ్లీ ఇడ్లీ అదే దోశకి కారం చేశాను, అది పోపు పెట్టాను కదా, పోపు పెట్టాను ఇటుపక్క, అటుపక్క అరటికాయలు ఉడకబెడుతున్నానండి. అంటే రా బనానా చెప్పాను కదా, ఆ ఫ్రైకి ఈ ఆనియన్స్ కట్ చేస్తున్నానండి. నేనైతే ఆనియన్స్ తొక్కు తీయడానికి ఈ చిట్కా పాటిస్తూ ఉంటానండి, మీకు కూడా చెప్పాను కదా.
ఈ చిట్కా పాటిస్తే ఈజీగా వచ్చేస్తుంది అని. తడి తడిగా ఉంటాయి కొన్ని గడ్డలు, ఇలాగ అక్కడక్కడ ఘాట్లు పెట్టి తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది. నల్లగా ఉన్నాయి చూడండి. మళ్ళీ ఇవన్నీ వాష్ చేసుకోవాలి మనము. వాష్ చేసుకొని వాడు వాడుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇందులో కూడా ఏం మందులు కలుపుతారో ఏమోనండి, ప్రతి ఒక్కటి మందులమయమైపోయింది. మేము చిన్నప్పుడు వేరు, ఇప్పుడు వేరు. మాకన్ మేము పుట్టక ముందుగా ఉండేది ఇంకా స్వచ్ఛంగా ఉండేదేమో. ఇక్కడ వాతావరణం చూస్తే మరీ కలుషితమైపోతుంది కదండి. అక్కడ చూడండి విజయవాడలో ఎంతమంది నిరాశ్రయులైపోయి ఎంతమంది బాధపడుతున్నారు. ఇక్కడ చూస్తే రేణిగుంటలో ఎండలండి, క్లైమేట్ ఏమో కూల్గా ఉన్నట్టే ఉంటుంది, ఎండలు వచ్చేస్తున్నాయి బాగా. మరి ఎలాగుంటుందో ఏమో వాతావరణం అయితే, అక్కడ పరిస్థితులు ఏంటో మన పరిస్థితి ఏంటో అగమ్య గోచరంగా ఉంది. అగమ్య గోచరంగా అంటే అంతుపట్టని విధంగా అని కొత్త కొత్త పదాలు వాడుతున్నాను కదా నేను. అంచే నేను చిన్నప్పటి నుంచి పుస్తకాలు తెగ చదివేదాన్నండి. పుస్తకాలు పురుగు అని చెప్పేవాళ్ళు మా ఇంట్లో వాళ్ళు. ఎప్పుడు ఏదో ఒక పుస్తకం, అన్నం తినేటప్పుడు కూడా పుస్తకం చదువుతూ తినేదాన్ని. మరి పడుకొని ఇరవై నాలుగు గంటలు పుస్తకాలు చదివేదాన్ని అండి. పిచ్చి పని అయిపోయిందంటే ఏదో ఒక పుస్తకం పట్టుకొని కూర్చొని చదువుకుంటూ ఉండేదాన్ని. చాలా చాలా పుస్తకాలు పిచ్చండి. ఇప్పుడు ఆ పిచ్చంతా దైవత్వం మీద మళ్ళింది. ఆ దేవుడి పుస్తకాలన్నీ చదువుతానండి. అంతకుముందు నావల్స్, చందమామ కథలు అలాంటి పుస్తకాలు చదివేదాన్ని. ఇప్పుడైతే అవన్నీ ఆపేసానండి. అలాంటి పుస్తకాలు ఏవి చదవను. ఇంట్లో పడున్నా కానీ చదవను. సీరియల్స్ వచ్చేవండి, వీక్లీ మ్యాగజైన్స్ వచ్చేవి, వాటిల్లో సీరియల్స్ చదివేదాన్ని. వీక్లీ మ్యాగజైన్ తెచ్చిచ్చేవారండి మా వారు. అవన్నీ చదువుకుంటూ ఉండేదాన్ని ఇంట్రెస్ట్గా. అవన్నీ పోయినాయండి, ఆ రోజులన్నీ పోయినాయి. ఇప్పుడు హిందీ, తెలుగు లిటరేచర్ బుక్స్ చాలా ఉన్నాయండి నా దగ్గర. మెడిటేషన్ బుక్స్, మంచి మంచి మెంటల్లీగా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మైండు, మనం ఎలా ఎదుర్కోవాలి సమస్యలు, ఎదుటివారితో మనం ఎలా ప్రేమగా నడుచుకోవాలి, ఇవన్నీ ఉంటాయండి. ఇదిగోండి ఆనియన్స్ కట్ చేశాను. అరటికాయ ఫ్రైకి అరటికాయ స్మాష్ చేసి ఇలా ఫ్రై చేస్తే ఇష్టంగా తింటారండి మా ఇంట్లో వాళ్ళందరూ కూడా. చాలా బాగుంటుంది టేస్టీగా కూడా. ఇదిగోండి కారం అయితే ఉడుకుతోంది. ఇది పచ్చి కారం కదండి, అంటే అన్నీ మిక్సీకి వేసాను. అది బాగా ఉడికితే కారం తగ్గుతుంది అని బాగా ఉడికిస్తున్నానండి. సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాను, కొంచెం లేటుగానే ఉడుకుతుంది అది, పచ్చివాసన అంతా పోవాలి కదా. నాకైతే వితౌట్ ఆనియన్తో టమోటా వేసి కారం చేసాను. అందులో కొద్దిగా పోపేసి ఇందులోకి వేసానండి. అది మధ్యలో చెప్పకుండా వదిలేసాను మీకు. చిన్ని బాక్స్లో వేసుకుంటాను నేను వితౌట్ ఆనియన్ కారము. అదిగోండి అరటికాయ ఉడకబెట్టాను కుక్కర్లో, రెండు అరటికాయలు వేసానండి. రాత్రికి మధ్యాహ్నానికి ఉంటుంది, క్యారీర్కి కూడా ఉంటుంది అని.
అదిగోండి అలాగుంటాయండి నా వంటలు. హడావిడి హడావిడి. ఉదయం నుంచి ఉదయం నుంచి అయితే బాగా స్ట్రెయిన్ అయ్యానండి. ఇంక ఇంట్లో ఆ రెండు అమ్మాయి ధనమ్మ చేసే పనులు కూడా నాకే పడ్డాయి. ఇదిగోండి అరటికాయ ఇలాగా ఒక అరటికాయ నాలుగు భాగాలుగా చేసి బాయిల్ చేస్తానండి. ఒక రెండు వెయిట్లు పోనిస్తాను, ఉడికిపోతాయి. అవంతా చల్లారబెట్టి మళ్ళీ పోపులో స్మాష్ చేసి వేస్తాను. అంటే నలిపి పిండి పిండిగా, మరీ ఎక్కువగా నలపను, కొంచెం చిన్ని చిన్ని పీసులుగా చేసి అలాగ వేస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి మామూలుగానే పచ్చిమిర్చి వేస్తానండి. ఒక్కొక్కసారి కారం వద్దనుకుంటే ఎక్కువ వేస్తా పచ్చిమిర్చి, కానీ కొద్దిగా కారము కొద్దిగా పచ్చిమిర్చి రెండు వేసానండి ఇవాళ. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అండి. నేను చెప్పాను కదా ప్రతి ఫ్రైల్లోకి మా ఇంట్లో కంపల్సరీగా ఉండాలండి పచ్చిశనగపప్పు ఫ్రైలోకి. లేదంటే ఏదో వేయలేదు ఏదో వేయలేదు అంటూ ఉంటారు మా వాళ్ళు. బాగా అలవాటు అయిపోయిందండి ఇంట్లో అందరికీ అలాగ తినడము. కాకపోతే చేసే ఓపిక ఉండాలండి. ఎన్ని వెరైటీస్ చేసినా బాగా తింటారండి మా వాళ్ళు, ఇష్టంగా తింటారు. బాగా అంటే అలా కాదు, ఇష్టంగా తింటారు అని. చేసేదేదో నీట్గా చేసి పెడితే ఎవరైనా సరే ఇష్టంగానే తింటారు కదా అని అనిపిస్తుంది. నాకైతే ఈ మధ్య బద్ధకం వచ్చేస్తుందండి. అవి ఇవి చెయ్యాలి అని ఇంట్రెస్ట్ అయితే ఉంది, కానీ శరీరం సహకరించకపోవడం మూలాన కొన్ని చేస్తున్నాను, ఓపిక ఉన్నప్పుడు కొన్ని వదిలేస్తున్నాను. ఇంక బాబు క్యారీర్ అయితే ఇవ్వాల్సిందే అని నిశ్చయించుకొని ఫ్రైడ్ రైస్లు అవి ఇవి చేసి చేస్తున్నాను, కానీ కూరలు చేయట్లేదండి. మార్నింగు కూరలు అంటే ఒలికిపోతాయి అన్నట్టుగా కూరలు ఎత్తుకొని వెళ్ళట్లేదు అబ్బాయి. ఇదిగోండి రైస్ చల్లార పెడుతున్నాను పులిహోరకి. మళ్ళీ పక్కన సైడ్ డిష్గా అరటికాయ ఫ్రై చేశాను. ఆ అబ్బాయికి ముఖ్యంగా ఈ చిన్న అబ్బాయికి బాగా ఇష్టం అండి. పెద్ద అబ్బాయి ఇలాగే ఉర్లగడ్డలు అంటే పొటాటోస్ ఆలు చేసినామంటే పొడికూర ఇష్టంగా తింటారు. నేనైతే ఈ ఈ అబ్బాయి అయితే అరటికాయ ఇష్టంగా తింటాడు. ఒక్కొక్కరు రెండు తింటారు. పెద్ద అబ్బాయి అయితే రెండు తింటాడండి. చిన్న అబ్బాయి అయితే ఆలు తినడు, అంటే ఉర్లగడ్డ తినడు. ఇదైతే ఇష్టంగా తింటాడు. అందుకని ఇది చేసి పెట్టేస్తూ ఉంటాను వీడున్నప్పుడు. ఆడొచ్చాడంటే ఉర్లగడ్డ ఎక్కువగా అలా చేసి పెడుతూ ఉంటాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కదండి, వాళ్ళకి పెడితే వాళ్ళు సంతృప్తిగా తింటారు. తల్లికి ఏం కావాలండి, పిల్లలు సంతృప్తిగా కడుపు నిండా తిన్నారంటే ఆ తల్లి మనసు సంతోషపడుతుంది కదా. అదిగోండి పులిహోరకి ఇటు పక్క పోపు పోపు పెట్టానండి. ఆల్రెడీ పోపులు వేసి అన్నీ పెట్టేశాను పులుసులో, కానీ కొంచెం కొద్దిగా ఫ్రెష్గా ఉంటుందిలే అని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసాను. అందులో పచ్చిశనగపప్పు వేసాను. అంటే ఇలా ఇంకేస్తాను. ఈలోపు ఆనియన్స్ వేస్తున్నానండి ఫ్రైకి.
ఫ్రై కలుపుతూ ఈ లోపల ఇది కూడా పోపు పెట్టేయచ్చులే అనేసి అది వేసాను. గబగబా చేసేస్తే అయిపోతుందిలే అన్నట్టుగా చేసేస్తానండి. పాలు అయితే బాగా మేగడ రావాలని బాగా మరగబెడుతున్నానండి. ఉడుకుతున్నాయి కదా పాలు. ఆనియన్స్ ఎక్కువ వేస్తే వాళ్ళకు బాగా ఇష్టం అండి, అందుకని ఇంకొక ఆనియన్ కూడా కట్ చేసేస్తున్నాను అందులో. ఇందులోకైతే పోపుకి అదే పులిహోర పోపుకి పచ్చిశనగపప్పు వేసి శనక్కాయ పప్పులు కొన్నేసి వేపి అందులో వేసేస్తానండి. అంతే, పులిహోర జ్యూస్ వేసేసామంటే అంటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, అది అందులో వేసేసి కలిపేసామంటే ఇంకా రెడీ అయిపోతుందండి. మనకు బాబుకు లంచ్ బాక్స్ రెడీ అయిపోతుంది. టిఫిన్కి దోశ వేసేస్తే సరిపోతుందండి. అది కాదండి, మనం ఇన్ని పనులు చకచకా చేసుకుంటూ ఉంటాం కదా, ఇంట్లో వాళ్ళు ఈజీగా నువ్వేం చేస్తున్నావు అనేస్తారండి. మా వారైతే మరీ చాలా చాలా ఈజీగా ఏం పని ఉంది నీకు, ఏం చేస్తున్నావు, ఆ వంట తప్పనిచ్చి వంట అనే మూడు అక్షరాలు వాడేస్తారండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత చకచక చక చేస్తున్నా కానీ ఉదయం నిద్ర లేసినప్పటి నుంచి పది ఇంకాలు వరకు నాకు రొటీన్గా ఉండనే ఉంటుందండి. ఏదో ఒక పని ఏదో ఒక పని ఉండనే ఉంటుంది. ఏం పని ఉంది నీకు అనేస్తారు. అన్నీ ఏ టు జెడ్ చూసుకోవాలి కదండి. ఉదయం పాలు వేడి చేసి కలిపి ఇచ్చేటప్పటి నుంచి అందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి రొటీన్ వర్క్ ఉండనే ఉంటుంది కదండి. ఇంట్లో స్త్రీ పాత్ర అందరినీ సంతృప్తిపరిచే పాత్రే కదండి. అందరికీ అన్నీ చేసి పెట్టాలి, తప్పదు కదా. తప్పదు కదా అంటే బాధ్యత, అది తప్పదు అని కాదు, బాధ్యతగా చేసి పెట్టడం కదా. అలాంటి వాళ్ళని ఈజీగా నువ్వేం చేస్తున్నావు ఈజీగా అనేస్తారండి. నాకు ఒక్కొక్కసారి బాధ, ఒక్కొక్కసారి నవ్వు, ఒక్కొక్కసారి కోపము ఇలాగొస్తాయి. హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ తను అందరికంటే ఆరోగ్యవంతురాల్లాగా చేసి పెడుతోంది కదా, హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని వాళ్ళకి అర్థం కాదండి ఒక్కొక్కసారి. అదే నాకు బాధేస్తుంది. కానీ తప్పదు కదా, వాళ్ళని వదిలి మనం ఉండలేము, మనల్ని వదిలి వాళ్ళు ఉండలేరు. అది ఫిక్స్ అయిపోయినట్టే కదా. అదిగోండి శనక్కాయ పప్పులు, వేరుశ అది వేరుశనక్కాయ పప్పు, అలాగే పచ్చిశనగపప్పు రెండు వేసాను. అది సరిపోయిందండి. ఇంకా ఆఫ్ చేసేసాను. చల్లారిన తర్వాత రైస్లు వేసి కలిపేద్దాంలే అని. దీనికైతే అరటికాయ వేపుడికైతే ఉప్పు పసుపు వేసానండి ఆనియన్స్లో. అంటే పోపు దినుసుల్లో పచ్చిశనగపప్పు దీనికి కూడా వేసానండి బాబు, ప్రతి దానికి ఉండాల్సిందే. అదిగోండి ఇలాగైందండి ఫ్రై. బాక్సులకి అంతా పెట్టేశాను, మర్చిపోయా వీడియో తీయడము. బాక్సుకి పెట్టేశాను, దాని తర్వాత తీసానండి వీడియో ఇది. అంటే మధ్యాహ్నానికి రాత్రికి సరిపోతుంది అనేసి. దీనికి సై దీనికి కూర ఆకుకూర పప్పు అండి. ఇదైతే నిన్న చేశాను, నిన్న వీడియో పెట్టలేదు కదా, అందుకని ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. ఆకుకూర పప్పు వీడియో పెట్టలేదు కదా. ఇదిగోండి, ఇది ఏంటి కనుక్కునేరు బాబు, ఇది చింతపండు కాడండి, అది మిస్ అయింది, అది తీసేసాను.
మరి కాంబినేషన్ అయితే ఆకుకూర పప్పు క్యారెట్కాయ ఫ్రైకి సూపర్గా ఉంటుంది కదండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. చూసిన వాళ్ళు లైక్ చేయట్లేదు, చూస్తున్నారు. ఇక్కడైతే మన మిద్ది పైన డోర్లకి సన్మైక్ అంటిస్తున్నారండి. ఇదైతే వీడియో తీశాను నేను. చూడండి, మొత్తం ఆ సన్మైక్ అంతా పేస్ట్ వేసి పూసారండి. పేస్ట్ మొత్తం గ్యాప్ లేకుండా అంతా సన్మైక్ పీస్తో పూసేశారు. దాని తర్వాత ప్లైవుడ్కి వేస్తున్నారండి. ప్లైవుడ్కి కూడా మరక లేకుండా పూసేసి దాన్ని జాయిన్ చేస్తారండి. వర్క్ అయితే ఇంకా రెండు మూడు రోజుల్లో కంప్లీట్ అయిపోతుందండి. అబ్బాయి మొన్న వినాయక చవితి రోజు రెండు రోజుల్లో అయిపోతుందన్నారు, కానీ చేతి పని కదండి, ఎలాగవుతుంది? ఎంత జాగ్రత్తగా ఎంత త్వరగా చేసినా కానీ వర్క్ అయితే స్లోగానే వాళ్ళ పర్వాలే చకచక చేస్తున్నారు. కానీ వర్కే చేసే వర్కే వర్కే అలాంటిదండి, స్లోగా చెయ్యాలి, చకచక చేసేటివి అయితే కాదు కదా. ఇదిగోండి సన్మైక్ ఎంత బాగా పూస్తున్నారో చూడండి వీళ్ళిద్దరూ. మంచి యాక్టివ్గా ఉన్నారండి పిల్లలు ఇద్దరు కూడా. ఈ అబ్బాయికి వైట్ షర్ట్ వేసుకున్నాడు కదా, ఈ అబ్బాయికి పెళ్ళి కాలేదనుకున్నా. పెళ్ళయి మొన్ననే మన ఇంటికి వచ్చిన తర్వాతనే వాళ్ళ అమ్మాయి వాళ్ళ వైఫ్ డెలివరీ అయిందంట, కొడుకు పుట్టారంట అండి. ఆ అబ్బాయి చెప్పాడు, ఫోటో చూపించాడు. నాకైతే వచ్చిరని హిందీ మాట్లాడేస్తున్నాను, నవ్వుకుంటున్నారు వాళ్ళు. మా వారైతే అస్సలు తెలుగే మాట్లాడుతున్నారు, అర్థం కావట్లేదు. నేను పోయానంటే నాకు చెప్తున్నారు, చెప్పండి వాళ్ళకి అర్థమయ్యేట్టుగా అని. ఆ లాంగ్వేజ్ అయితే బాగా అర్థమైపోతుందండి. నాకు మాట్లాడేటప్పుడు టెన్షన్ వచ్చేసి మర్చిపోతున్నా, ఏ మాట ఎప్పుడు మాట్లాడాలి అనేది మర్చిపోతున్నా. అన్నీ తెలుసు, సమయానికి గుర్తు రావట్లే, టెన్షన్ ఒత్తిడి ఒత్తిడి ఎక్కువైపోయి మాట్లాడటంలే నేను. ఇదిగోండి డోర్లకి సన్మైక్ డోర్లు కొన్ని పెట్టేస్తున్నారు. పైనంతా సన్మైక్ అంటించారు చూడండి. అవంతా డోర్లు వస్తాయండి. అక్కడ డోర్లు తీసి సరుకులు అవన్నీ, అంటే మన వస్తువులు అవన్నీ, వంట సామాన్లు, ఇంకేమైనా డబ్బాలు అలాంటివి పెట్టుకోవడానికి. ఇదిగోండి ఇటుపక్క దేవుడి రూమ్ కబోర్డు, ఇటుపక్క మిర్రర్ అంటే డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఇటుపక్క ఇవన్నీ వస్తాయండి. వీటికి కూడా డోర్లకు సన్మైక్లు అంటించి పెట్టున్నారు. అదిగోండి చిన్న పేస్ట్ లాగా వైట్గా కనిపిస్తోంది కదా, సన్మైక్ ఊడి రాకుండా అంటించారండి. మళ్ళీ అవన్నీ తీసేస్తారు. ఇదిగోండి ఆ వైట్ షీట్కి సన్మైక్కి పేస్ట్ అంటించారు కదా, అదంతా రెండు పక్కల ప్లైవుడ్కి దీనికి పూసి చక్కగా ఒక నిమిషంలో, ఒక రెండు నేనున్నదే టైం ఆడ మూడు నిమిషాలండి. మూడు నిమిషాల్లో చకచక చేసేసారండి ఈ పని. చాలా హుషారుగా ఉన్నారండి ఇద్దరు, మంచి ఉడుకు రక్తం మీద ఉన్నట్టున్నారు పిల్లలు, చాలా హుషారుగా చేస్తున్నారండి. ఈ అబ్బాయికి పెళ్ళయిందో లేదో తెలీదు, అయినట్టు లేదు. ఈ అబ్బాయి ఇటుపక్క అబ్బాయికే పెళ్ళైనట్టుంది, అంటే వైట్ షర్ట్ వేసుకున్నాడు కదా ఆ అబ్బాయికి. ఇద్దరు యాక్టివ్ పర్సన్స్ అండి. త్వరగానే అయిపోయిందని చెప్పాలి. రేణిగుంటలో పిల్లల్ని పెట్టుకుంటే నెల రోజులైనా చేసి ఉండరండి, అంతవరకు చేశారు వీళ్ళు. రెండు వారాలు అవుతుంది. నచ్చినట్లయితే ఒక లైక్.